పేద కాపులను ఆదుకునేందుకు కే నైన్ సంస్థను స్థాపించడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రముఖులు కొనియాడారు. జంగారెడ్డిగూడెం మండలము గురువాయిగూడెంలోని మానవతా కమ్యూనిటీ హాల్లో కే నైన్ మొదటి కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని బుధవారం రాత్రి అంగరంగ వైభవంగా నిర్వహించారు. అధ్యక్షులుగా తొమ్మిదేళ్ల శ్రీనివాసరావు, కార్యదర్శిగా శీలం కృష్ణంరాజు, ట్రెజరర్గా పులఖండం మోహన్ రావుతో పాటుగా అనుబంధ సంఘాల ప్రతినిధులు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కాపు ప్రముఖులు జట్టి గురునాథరావు మాట్లాడుతూ పేద కాపులకు అండగా నిలిచేందుకు కే నైన్ సంస్థను స్థాపించడం అభినందనీయమన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా దీనిని నడపాలని కోరారు. పారేపల్లి రామారావు మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న కాపులను ఆదుకునేందుకు కే నైన్ స్థాపించడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. రావూరి కృష్ణ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా కే నైన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని వివరించారు. పోల్నాటి బాబ్జీ మాట్లాడుతూ మాటలు చెప్పటం కాకుండా చేతల్లో చూపిస్తూ కే నైన్ ముందుకు వెళ్తుందన్నారు. దాకారపు కృష్ణ మాట్లాడుతూ కే నైన్ మొదటి కమిటీకి అభినందనలు తెలియజేశారు. తొలుత మహిళలు జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం నూతన కమిటీ సభ్యులను ప్రముఖులు సత్కరించారు. అదేవిధంగా పేద విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో city cable M D Palaparthi Srinivasu, Arjula Muralikrishna, Gouthu Satyendra, Raghavaraju, Adivishnu, Parepalli Naresh, Vagvala Pullarao, Vejju Venkataswamy Naidu, Ghantasala Gandhi, Sanku Prabhakar Rao తదితరులు పాల్గొన్నారు.
సమస్య వస్తే ఈ కింద స్థాయిలో వెళ్ళే పరిష్కరిస్తారు. కాకపోతే పెద్దల దగ్గరికి వెళ్తారు. అక్కడ కూడా కాకపోతే పోలీస్.
కాకపోతే మొట్టమొదటిసారిగా ఈ కేనైన్ అనేది రాజకీయ పరం కాకుండా కాపు కులస్తుల్లో పేదవారికి సహాయం చేద్దామనే విధంగా ఏర్పడింది ఫస్ట్ ఇయర్ పుస్తకాలు. కాపులకి ఒక లీగల్గా కానీ, లేదా ఆర్థికంగా కానీ, లేదా విద్యాపరంగా కానీ, హాస్పిటల్ పరంగా కానీ మేము ముందు నడిపిస్తాం అని చెప్పేసి రావడం అభినందనీయం. మనందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. కాకపోతే నాకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ కే నైన్లో ఉన్న ముఖ్యమైన స్థానాల్లో ఉన్న అధ్యక్షుల దగ్గర నుంచి కింద వరకు కూడా ఏ పార్టీ పదవుల్లో ఉండకపోతేనే మీ మీద నమ్మకం కలుగుతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదో పార్టీలో ఉన్న వ్యక్తులు ఉంటే వాళ్ళు ప్రతిఫలం చేసిన తర్వాత మాకు చేయలేమని చెప్పి మిగతా పార్టీ వారు వాళ్ళు వేరే దృష్టి వచ్చే అవసరం అవసరం ఉంది. కాబట్టి దయచేసి కృష్ణారావు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కమిటీలో ఉన్న వ్యక్తులందరూ కూడా పార్టీలో ఉంటూ పార్టీలు రాజీనామా చేసేయండి. ఈ కేనైన్ అనేది రాజకీయాలకు అతీతంగా ఉంటుంది. ఈ కేనైన్ అనేది వాళ్ళు సేవ చేయడానికి పెట్టుకుని తప్పించి రాజకీయంగా వాళ్ళు పెద్దవాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి అటు అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజల్లో కానీ వచ్చినప్పుడు ఈ సంస్థ కృష్ణా చెప్పినట్టు తొంభై తొమ్మిది సంవత్సరాలు కూడా కాదు, రెండు వందల సంవత్సరాలు సరే మనుగడ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ.
సమాజంలో కాపు కులం అత్యధిక శాతం మన సామాజిక వర్గం ఉంది. అయితే వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మరి ఆదుకునేటువంటి పరిస్థితి లేదు అనేది గతంలో ఉందన్నమాట వాస్తవమే. ఇటీవల కాలంలో చూస్తే గతంలో కంటే చాలా మన కాపుల యొక్క పరిస్థితి మెరుగ్గానే ఉంది. సమస్య వచ్చినప్పుడు మరి మనం చెప్పుకున్నామంటే మనకు ఎవరు మనకు సపోర్ట్ ఇచ్చేటువంటి వారు లేరు అనే బాధ నుండి మరి వారికి అండగా నిలబడాలని ఉద్దేశంతో ఈ ప్రాంతంలో.
సుమారు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కే నైన్ రన్నింగ్ అవుతుంది. మన తాకార కృష్ణ గారు కే నైన్ అనే దాన్ని డిజైన్ చేసి ఈవేళ ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేస్తుంది. మరి కే నైన్ తరఫున ఇంతకు ముందే చాలామంది పేద విద్యార్థులకి, పేదవారికి కూడా డొనేషన్ ఇస్తాం కూడా ఈ కే నైన్ జరుపుకుంటూ వస్తుంది. ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా కూడా ముఖ్య కారణం ఏంటంటే కొంతమంది పేద విద్యార్థులు కూడా సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఉన్నది. దాని గురించి ఒకటి ఇది యొక్క అప్లాంట్ ఏరియాలో ప్రతి ఒక్కరికి కూడా కే నైన్ అంటే ఏంటి, కే నైన్ అంటే కాపు. ఈ కాపులో తొమ్మిది మంది సభ్యులు ఉంటారు. ఈ తొమ్మిది మంది సభ్యులు కూడా పేదవారికి కావాల్సిన ఏమైనా కావాల్సి వస్తే వినియోగపడేలా ఉండాలనే దాని గురించి ఈ సబ్జెక్ట్ చెప్పింది. చాలా ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి.
దీన్ని అట్టాసంగా మీటింగ్లు పెట్టడం కాదు, దీన్ని ఏదో నలుగురు మిమ్మల్ని పెద్దలందరినీ పిలిచి ఓపెన్ చేయడం కాదు. దీన్ని ముందు మనం చేసి చూపిద్దాం. కొంతమందికి ఆపదలు ఆదుకుని పేద విద్యార్థులకు ఫీజు కడదాం, అదేవిధంగా సైకిల్ పంపిణీ చేద్దాం. ఇలా చేసిన తర్వాత దీన్ని ఒక వేదిక మీద నుంచి ఒక అకౌంట్, ఒక పాన్ కార్డు, ఇలాగ పబ్లిక్ కాన్ఫిడెన్స్ కలిగే విధంగా చేద్దామని ఒక ఆలోచన రావడం చాలా మంచి ఆలోచన. దాన్ని భుజస్కంధాల మీద వేసుకుని నేను చేస్తానన్నా అని చెప్పి మన తొమ్మిదేళ్ళ సీను రాజు వాళ్ళ టీం అంతా ముందుకు రావడం చాలా సంతోషం.
ఈ కే నైన్ అనేది ఒక తొమ్మిది మంది సభ్యులతో మొదలై తొమ్మిదేళ్ల శ్రీనివాస్ గారి నాయకత్వంలో ప్రారంభమై తొమ్మిది విభాగాలతో తొమ్మిదో నెలలో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం చేసుకోవడం నిజంగా ఆనందదాయకం. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో స్టార్ట్ అయినప్పటికీ ఒక రెండు సంవత్సరాల తర్వాత దీన్ని లీగలైజ్ చేద్దాం, స్ట్రక్చర్ గా తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ చేసి దానికి ఒక PAN card, bank account, PhonePe అన్ని సిద్ధం చేసిన తర్వాత మన తొమ్మిదేళ్ళ శ్రీనివాస్ గారు కే నైన్ అధ్యక్షుడిగా నేను ఉండాలని ముందుకు వచ్చినందుకు తొమ్మిదేళ్ళ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.